రూపశ్రీ గారు, విజయవాడ, నాయకురాలు నాగమ్మ.
ప్రభు శ్రీశైల మల్లికార్జున, ఎంత విచిత్రమయ్యా నీ లీల. ఎక్కడో చిట్టగామాలపాడు గ్రామంలో ఒక సామాన్య రైతుకి పుట్టిన నేను నేడు పలనాటి సీమనే పాదాక్రాంతం చేసుకునే స్థితికి రావటం విచిత్రం కాకపోతే ఏమిటి? నాగమ్మ ఈనాడు పలనాడు మర్చిపోలేని పేరు. కథన రంగాన్ని శాసించే పౌరుషత్వపు సెలయేరు, తన సమర్థతను అప్రతిహతంగా చాటుకున్న ప్రతిభా పాటవాల హోరు, పౌరుషమే ప్రాణవాయువుగా చెలరేగిన శత్రుహంత్రి, యుక్తికి పర్యాయ పదముగా చెలరేగిపోయిన మేధాతంత్రి, రాజ్య పాలనలో తనదైన ముద్ర వేసుకున్న ప్రపంచ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి. కానీ ఎన్ని సాధించి ఏం లాభం దేవ? ఈనాడు ఈ నాయకురాలి పేరు చెబితే ఆంధ్రదేశం అసహించుకుంటుంది. పలనాటి యుద్ధానికి నేనే కారణమని నన్ను నిందిస్తుంది. ప్రభు, నీకు తెలియదా ఈ నాయకురాలు నాగమ్మ జీవితం? మా తండ్రి రామిరెడ్డి మసూచి కారణంగా తెలంగాణలోని తన అరవెల్లి గ్రామం వీడి మా మామ జగ్గారెడ్డి ఉంటున్న పలనాడులో జిట్టగామాల పాడానికి వలస వచ్చాడు. మా మామ నా 7వ ఏటనే తన కొడుకు సింగారెడ్డితో ఉక్కు పచ్చలారని నాకు వివాహం జరిపించాడు. అప్పుడొచ్చాడు నా జీవితంలోకి అనుగురాజు మంత్రి దొడ్డనాయన కొడుకు బ్రహ్మనాయుడు. మా కుటుంబాలకు ఆధారమైన వ్యవసాయ భూమిలో చెరువులు తవ్విస్తానని చెప్పి బలవంతంగా స్వాధీనం చేసుకున్నాడు. మా మామ దానికి వ్యతిరేకించాడు. అప్పుడు జరిగిన ఘర్షణలు నా కళ్ళ ముందే నా భర్త సింగారెడ్డి కన్ను మూశాడు. అయినా ఊరుకున్నాడు ఆ బ్రహ్మనాయుడు. అర్ధరాత్రి మా ఇంటిపై దాడి చేసి మా మామ జగ్గారెడ్డిని లాక్కొని వెళ్ళి అడవిలో ఉరితీసి చంపాడు. నా స్థలంలో చెరువులు తవ్వించి తాను ప్రజలకు దేవుడిగా మారాడు. కానీ 7 సంవత్సరాల వయసులో భర్తను మామను కోల్పోయిన నేనే కావాలి. ఎవరైనా ఆలోచించారా ఈ బాల వితంతువు తన జీవితాన్ని ఎలా గడుపుతుందని? ఒక్కరైనా ఆలోచించారా? అందుకే ఆనాడే ప్రతిజ్ఞ చేశాను, నా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ బ్రహ్మనాయుడి కుటుంబాన్ని, అతడు పాలిస్తున్న ఈ పల్నాటి రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాను. పసితనంలోని ఒంటరినైన నేను పట్టెడన్నం కోసం ఎన్ని కష్టాలు పడ్డానో నీకు తెలియదా ప్రభు? నల్లమల్ల అడవుల్లో చెంచుల పెంపకంలో కాయలు కసరలు తింటూ శత్రువు తవ్విన చెరువు ఒడ్డున వ్యవసాయం చేసుకొని కడుపు నింపుకున్నానే గాని ఎవరినైనా అర్థించాను. నీ దయ వల్ల వ్యవసాయం కలిసి వచ్చి ఆ గ్రామానికి ఒక నాయకురాలిగా ఎదగగలిగాను. మహానుభావుడు మేధావి అయిన గోపన్న మంత్రితో పరిచయాన్ని పెంచుకొని వారి సాయంతో అస్త్రశస్త్ర విద్యాభ్యాసం చేసి సంస్కృత, ఆంధ్ర, కన్నడ, తమిళ భాషల్లో ప్రావీణ్యాన్ని సంపాదించాను. కానీ ఏనాడు నా ప్రతిజ్ఞను మర్చిపోలేదు. ఆనాడు అనుగురాజు కొడుకు నలగామరాజు అడవులకు వేటకు వస్తున్నాడని తెలుసుకొని అదే అదునుగా భావించి చలవ పందిలు వేయించి ఆరగించుటకు విందు భోజనం ఏర్పాట్లు చేయించాను. అలసిపోయి వచ్చిన నలగామరాజుకి పరిచర్యలు చేసి అతని అభిమానాన్ని చూరగొన్నాను. అత్యంత ఆప్తురాలనై ప్రతి సమస్యకు సలహాలు ఇచ్చి రాజ్యగృహంలోకి ప్రవేశించాను. ఈ నాగమ్మ తెలివితేటలకు నలగామరాజు మెచ్చి ఏం కావాలా కోరమంటే 7 గడియలు మంత్రిగా ఈ రాజ్యాన్ని శాసించే అధికారాన్ని కోరి నా వ్యూహంలో మొట్టమొదటి భాగాన్ని పూర్తి చేయగలిగాను. అయినా నిరంతరం మా బ్రహ్మనాయుడు మా భార్యను గమనిస్తూనే ఉన్నాడు. అడుగు అడుగున నాకు అడ్డు తగులుతూనే ఉన్నాడు. కానీ నన్ను నమ్మిన నలగాముడు నాకు ఎదురు చెప్పలేని పరిస్థితిని కల్పించగలిగాను. ఈ నాగమ్మును నలగాముని విడదీయడం సాధ్యం కాదని తన ఆటలు సాగవని భావించిన ఆ బ్రహ్మనాయుడు ఈ పలనాటి రాజ్యాన్ని రెండుగా విభజించి మాచర్లను రాజధానిగా చేసుకొని నలగాము దేవుళ్లకు మంత్రిగా ఉండసాగాడు. కానీ రాజ్యాన్ని విడదీశాననే నింద నా నెత్తి మీద వేశాడు. అయినా నేనేనాడైనా ప్రజాపాలనలో వెనుకబడ్డానా? ప్రచారంచకమైన శౌర్యవంతమైన పాలనకు నేను శ్రీకారం చుట్టలేదా? నేను పుట్టిన గ్రామమైన చిట్టగామలపాడులో నీకు బ్రహ్మాండమైన శివాలయాన్ని కట్టించాను. గురుజాలలో దూబ చెరువులు తవ్వించాను. వాగులపై వంతెనలు నిర్మించాను. ప్రతి గ్రామంలో బావులు తవ్వించి మంచినీటి సౌకర్యాన్ని కల్పించాను. కానీ నేను చేసిన మంచి పనులు ఎవ్వరూ గుర్తుపెట్టుకోలేదు. చరిత్ర నన్ను దుర్మార్గురాలుగానే చిత్రీకరించింది. అటుపక్క బ్రహ్మనాయుడు చాపకుటి సిద్ధాంతం పేరుతో అందరినీ కలుపుకుంటూ తన రాజ్యాన్ని పటిష్టపరుచుకున్నాడు. కడజాతి కన్నమదాసును సేనాధిపతిగా చేసుకొని వైష్ణవ మతాన్ని స్వీకరించి చెన్నకేశవాలయాన్ని నిర్మించాడు. దానికి నేను మనస్ఫూర్తిగా అభినందించాను. కానీ ఏనాడైనా బ్రహ్మనాయుడి నోటి వెంట ఈ నాగమ్మ మంచిది అన్న మాట వచ్చిందా?
నాపై ఎన్ని నిందలు వేశాడు. కోడి పందాలకు కారణం నేనా? మా కోళ్ళు ఓడిపోయినప్పుడు ధర్మం గెలిచిందని జబ్బలు చరిచిన ఆ బ్రహ్మనాయుడు పెద్దమల్లి దేవుడు, చిన్నమల్లి దేవుడు పౌరుషానికి పోయి 2 సార్లు గెలిచిన తామే ఈసారి కూడా గెలుస్తామని నమ్మి ఓడిన వాళ్ళు 7 సంవత్సరాలు రాజ్యాన్ని వీడిపోవాలని నా రాజ్యాన్ని కాచేయడానికి ప్రయత్నించలేదా? నాగమ్మకు గెలవడమే వచ్చు, అందుకే గెలిచి చూపించాను. మలిదేవులు రాజ్యాన్ని వీడిపోయినప్పుడు కూడా 7 సంవత్సరాలు సుభిక్షంగా 2 రాజ్యాలను పరిపాలించిన మాట వాస్తవం కాదా? ఆ తరువాత కూడా బ్రహ్మనాయుడు పక్షాన సంధికై వచ్చిన నలగామరాజు అల్లుడు అలరాజును నరసింగరాజు చంపితే దానికి బాధ్యురాల్ని నేనా? నేనే అలరాజును చంపానని లోకానికి చాటి యుద్ధానికి ప్రకటించిన ఆ బ్రహ్మనాయుడితో నేనే సంధికి ప్రయత్నించిన మాట వాస్తవం కాదా? కానీ యుద్ధానికి కారణం నేనని ముద్ర వేసింది ఈ పాడు లోకం. అందుకే ఈ లోకంతో పని లేదని యుద్ధానికే నిశ్చయించాను. నాగమ్మ కత్తి పదునైతే రుచి చూపించాను. నాయనా బాలచంద్ర, నిన్ను చూస్తుంటే నా చిన్ననాటి యుద్ధ కౌశలం పౌరుషత్వం గుర్తుకొస్తున్నాయి. ఏమి ఆ యుద్ధ కౌశలం, ఏమి ఆ మెరుపు దాడి, చెంగున ఎగిరి దూకి ఒక్క వేటుతో తలతెగ నరికిన నీ వీరావేశం తలుచుకుంటే ఇప్పటికీ నా శరీరం గగ్గురుపాటు చెందుతుంది. అయినా నిన్ను చంపక తప్పలేదు. కానీ చిన్న వయసులోని నాలాగే బాల వితంతువుగా మారి నీ భార్య మాంచాలను తలుచుకుంటే ఇప్పటికీ నా హృదయం బాధతో ద్రవించిపోతుంది. అయిపోయింది, అంతా అయిపోయింది. నా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ బ్రహ్మనాయుడి కుటుంబం సర్వనాశనం అయిపోయింది. పలనాటి వీరులందరూ ప్రాణాలు వదిలారు. అన్నిటినీ కోల్పోయిన ఆ బ్రహ్మనాయుడు ఒక్కడే జీవోత్సవంలో మిగిలి ఉన్నాడు. రేయ్ బ్రహ్మనాయ, నీవు నాశనం చేసిన కుటుంబంలో మిగిలిన ఒకే ఒక అబలరాయి నాగమ్మ. మంత్రాంగం తెలిసిన మహాదేవిగా, వ్యూహ ప్రతి వ్యూహాల ఊటబావిగా, ఊహించని యుద్ధ తంత్రంగా, దోచిన వీర ఖడ్గంగా, ఎదురులేని రాజనీతిగా, తిరుగులేని కలహప్రీతిగా, ఛత్రవ తేజ వజ్ర కవచంగా ఒక నాయకురాలి నాగమ్మగా మారి నిన్ను, నీ దేశాన్ని, నీ రాజ్యాన్ని, నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసిందని గుర్తుపెట్టుకో.
ఒక అమాయక కుటుంబానికి అన్యాయం జరిగితే దాని ప్రతిఫలం ఎలా ఉంటుందో భావితరాల పాలకులకు తెలిసి రావాలి, తెలిసి తీరాలి. అందుకే ఈ మారణ హోమం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. కానీ దీనివల్ల నేను సాధించిందేంటి? నా ప్రతి కణజాలానికి నా కుటుంబం లాంటి ఎన్ని వేల కుటుంబాలు అనాథలై ఆక్రందనలు చేస్తున్నాయి. ఈ యుద్ధరంగంలో ఎక్కడ చూసిన శవాలు, ఎక్కడ విందామన్న ఆహాకారాలు, తెగబడిన కాళ్ళు చేతులు, ప్రాణం పోక విలువిలులాడుతున్న మొండాలు. ఇది నాకు విజయమా పరాజయమా? తండ్రి మహాదేవ్, ఇంతమంది చావుకి కారణమైన నన్ను క్షమించు. నా పాపానికి నిష్కృతి లేదు, అధికారంపై కాంక్ష అసలే లేదు. బ్రతికినంత కాలం నీ పాదసేవ చేసుకుంటూ విరాగినిగా జీవిస్తాను. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.